మాట్లాడదాం. పక్కన వాళ్ళతో కాదు. దయచేసి పిల్లలు మొబైల్స్ పక్కన పెట్టండి, మీరు మొబైల్స్ పక్కన పెట్టండి. This is between you and God. దేవుడు మనతో మాట్లాడే సమయం, దేవునితో మీరు మాట్లాడే సమయం. వర్షిప్ is nothing but దేవునితో మీరు మాట్లాడే, హృదయపూర్వకంగా మాట్లాడే సమయం, రైట్? దేవునితో మాట్లాడదాం. కళ్ళు మూసుకొని, దేవా, thank you so much.
కాదు, మనల్ని ఆయన వెలుగుగా చేశాడు. ఆ వెలుగు ఏంటంటే ఆశ్చర్యకరమైన వెలుగు. చెప్పండి, I am the light of this world. నిన్నే నన్నే ఆయన వెలుగ్గా చేశాడు. చేసి
తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా వెంటగా నిలిచావే. నా ప్రతి దారిలో నా తోడై ఉన్నావే. కథలు శిలలు నా ధ్యాస భాషవైనావే. శుద్ధతను పరిశుద్ధతను నిన్ను పోలినన్యుల సాధనలు ఊహలలో నా ఊసులలో నా ధ్యాస భాషవైనావే. శుద్ధతను.
మనుషులను ఏలు ఒకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలన, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలన, వర్షం కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించినట్లు ఆయన ఎలా ఉంటాడు అని చెప్తున్నాడు. ఈరోజు ఈ రెండు రోజులు నేను ప్రకటిస్తున్నటువంటి యేసు, నేను బోధించే ఈ రక్షకుడు, కావలి పట్టణానికి తెలియజేసే ఈ ప్రభు ఎవరు అని అంటే, ఆయన ఉదయకాలమున ఉదయించే సూర్యునిలాగా ఉంటాడు. He comes like a devil. చీకటిని చీల్చుకొని, చీకటిని పారద్రోలి వెలుగ్గా పైకి వస్తున్న సూర్యుడు లాగా ఉంటాడంట. రెండవది, మబ్బు లేకుండా నిరా మబ్బు లేకుండా ఉదయించిన, మబ్బు మబ్బు లేకుండా ప్రకాశించిన సూర్య కాంతి వలె ఉంటాడంట. మూడవది, వర్షము కురిసిన పిమ్మట లేత గడ్డి వలె ఆయన ఉంటాడు. మూడు విషయాలు యేసును గురించి. ఊరికే నేను క్రైస్తవుడు, మా తాత క్రైస్తవుడు, మా నాన్న క్రైస్తవుడు, ఈ ఎమానియల్, ఈడు పేతురు, ఈడు పౌలు, ఈడు శీల, ఆడు ఇది అనుకుని సమాధులు చూసుకుని చూసుకోవడం తప్ప పరలోకంలో మీకు కలిగే బెనిఫిట్ ఏముండదు. నిజమైన క్రైస్తవుడు, క్రైస్తవత్వం అంటే ఏంటి, క్రైస్తవత్వం వల్ల కలిగేది ఏంటి, క్రీస్తు వల్ల మనకు ఒరిగేది ఏంటి అర్థం కావాలంటే యేసు క్రీస్తు ఎవరో స్పష్టంగా నువ్వు నేను ఎరగాలి. ఆయన ఆ ప్రత్యక్షతను మనకి ఇవ్వాలి. ఆ ప్రత్యక్షత నీకు ప్రత్యక్షం కాకపోతే you know nothing. క్రైస్తవత్వం యొక్క ఇండెప్త్, దాని పవర్, దాని అథారిటీ నీకు అస్సలు అర్థం కాదు. కొద్దిగా వస్తే మనుషుల మీద హెచ్చించుకోవడం, దేవునికి దూరం అయిపోవడం, చాలా బిజీ అనడం. మీ అందరికంటే దీవించబడినోడు దావీదు. కానీ చివరి వరకు తన దేవుని యొక్క దర్శనాన్ని చూసి యేసు క్రీస్తును గూర్చినటువంటి పక్కా ప్రవచనాన్ని పర్ఫెక్ట్ గా చెప్పగలిగాడు. అంటే ఏ డబ్బు తనను మోసగించలేకపోయింది, ఏ అందచందాలు సొలొమోన్ని మోసం చేసినట్టుగా మోసగించలేకపోయినా, ఏ పదవి దాహం ఆయన మోసగించలేకపోయింది. ప్రతి ఒక్కదాన్ని ఆయన ఆత్మీయత కలిగిన వాడై పరిపాలించాడు తప్ప వాటి చేత పరిపాలించబడలేదు. కాబట్టి మన జీవితంలోకి ఎన్నొచ్చినా, మన జీవితంలోకి ఎవరు వచ్చినా, మనం ఎన్నెన్ని మార్పుల్లో మనం సంభవించినా, దేవుని విషయంలో మన విధేయత, దేవుని విషయంలో మన ప్రేమ, దేవుని విషయంలో మన గౌరవం మాత్రం మారకూడదు. అది రోజు రోజుకి పెరగాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఈరోజు మీతో ఒక మాట చెప్పి నేను సెకండ్ సెక్షన్కి వెళ్తున్నాను. ఇలాంటి దావీదు చక్కని గొప్ప ప్రవచనాన్ని చెప్పాడు. ఆ ప్రవచనమే యేసుక్రీస్తు వారిని గురించిన ప్రవచనం. ఏమంటున్నాడంటే, మనుషులను ఏలేవాడు ఒక ఆయన వస్తాడు, ఆయన నీతి కలిగిన వాడై పరిపాలిస్తాడు. ఆయన పరిపాలనలో ఏ విధమైన మోసాలు, ఏ విధమైన అక్రమాలు, ఏ విధమైనటువంటి ఆ తారతమ్యాలు, ద్వేషాలు, ఏ విధమైనవి కూడా ఆయనలో ఉండవు. ఆయన నీతి కలిగిన వాడై ఆయన పరిపాలిస్తాడు అన్నాడు. ఈ మాట కంక్లూజన్ ఇచ్చి వెళుతున్నాను. మీ అందరికీ తెలుసు, మన యేసు భూలోకానికి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. ఆయన చెప్పిన విధంగా ఆయన మరణించాడు. లేస్తాను అని చెప్పినటువంటి విధంగా లేస్తానని చెప్పినటువంటి రోజునే ఒక రోజు కూడా డిలే కాకుండా ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచారు. లేచిన యేసు మరలా మధ్యాకాశానికి వస్తున్నాడు.
వచ్చేది దేనికి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన సంఘాన్ని ఆయన దగ్గరకు తీసుకొని వెళ్ళడానికి మధ్యాకాశానికి వస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి సంఘం అందరూ కూడా ఆ ఆయనతో పాటు మధ్యాకాశానికి ఎత్తబడతారు. ఏడు సంవత్సరాలు అక్కడ విందు జరుగుతుంది. ఆ భూమి మీద ఏడు సంవత్సరాలు శ్రమలు, మహాశ్రమలు ఈ భూమి మీద కలుగుతాయి. మహాశ్రమల ముగింపులో ఇజ్రాయేల్ మీద సర్వ ప్రపంచం వ్యతిరేకమైన ఇజ్రాయేల్ని నాశనం చేయడానికి పూనుకుంటది. అంత్యక్రీస్తు అనేవాడు అప్పుడు సర్వ ప్రపంచాన్ని గుప్పెట్లో పెట్టుకొని పరిపాలించడం మొదలు పెడతాడు. ఆ పరిపాలించడం మొదలు పెట్టిన తర్వాత ఆ ఇజ్రాయేల్ని నాశనం చేయడానికి వాళ్ళు సర్వ ప్రపంచం ఏకమైనప్పుడు ఇజ్రాయేల్ ఏడ్చి ప్రార్థన చేస్తుంది, ప్రభువా మా జ్ఞానము, మా టెక్నాలజీ, మాకున్నటువంటి స్కడ్ మిసైల్స్, మాకున్నటువంటి యాటమ్ బాంబ్స్, లేకపోతే మాకున్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ అన్ని ఫైన్, కానీ ఇక నువ్వు తప్ప మాకు దిక్కు లేదు అన్నప్పుడు ఏ యేసు ఒలీవల కొండ మీద నుండి ఆరోహణమై పైకి వెళ్ళాడో అదే యేసు మరలా ఒలీవల కొండ మీదకి అడుగు పెడతాడు. అడుగు పెట్టినప్పుడు ఆయన.